హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు నాట్ వైద్యం ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు ఎలాంటి సమస్యలు రాకుండా హెల్దీగా ఆరోగ్యంగా అదేవిధంగా ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకుంటూ లైంగిక సమస్యలు ఏవి రాకుండా ఉండడానికి ఏదైనా అంటే ముందుగానే మనము హెల్దీగా ఉండడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పండి మేము రెగ్యులర్గా వాడుకుంటాము అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు సమస్యలతో గురైన వాళ్ళు కానివ్వండి లేదా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి అయినా పర్లేదు నేను చెప్పే కొన్ని రకాల చూర్ణాలను కనుక మీరు రెగ్యులర్ గా వాడుకున్నట్లయితే మీకు లైఫ్ లో కూడా ఎలాంటి సమస్యలు రావు ఒకవేళ వచ్చినా అవి పెద్దగా మిమ్మల్ని బాధించవు ఫర్ ఎగ్జాంపుల్ జీరాలు వస్తుంటాయి దగ్గులు వస్తుంటాయి జలుబు చేస్తూనే ఉంటుంది కానీ అవి ఎక్కువగా బాధించవు జరాలు వచ్చినా ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి త్వరగా తగ్గిపోవడం లైంగిక సమస్యలు వచ్చినా కూడా ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి త్వరగా తగ్గిపోవడము ఇలాంటివి చాలా రకాలుగా మనల్ని లాభాలు చేసే కొన్ని రకాల చూడాలు ఉన్నాయి సో వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం చాలా మంది అడుగుతూ ఉంటారు మమ్మల్ని ఈ చిట్కా కూడా చెప్పమని అంటే మీరు ఇచ్చే పౌడర్లు కానివ్వండి లేదా రెగ్యులర్ గా వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి హెల్దీ ఇచ్చేటువంటి ఏంటి అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు సో నేను ఒక లిస్ట్ చెప్తాను జాగ్రత్తగా ఆ లిస్ట్ రాసుకోండి ఆ లిస్ట్ లో ఉన్నవన్నీ కూడా మీరు తెచ్చుకొని కనుక వాడుకున్నట్లయితే తప్పకుండా మీకు మీరే కాదు మీ భార్య కానివ్వండి అంటే ఇంట్లో పెద్దలు ఎవరైనా సరే అంటే మీ అమ్మ కానివ్వండి నాన్న కానివ్వండి అత్తమ్మ కానివ్వండి ఎవరైనా కానివ్వండి పెద్దవాళ్ళు ఎవరైనా ఎబో ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ ఎబో వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు అప్ టు ఎయిటీ ఇయర్స్ వరకు వాళ్ళు ఒకవేళ చిన్న ఏజ్ అయితే కనుక ఒక హాఫ్ హాఫ్ స్పూను పెద్ద ఏజ్ అయితే కనుక ముప్పా స్పూను అదేవిధంగా ఒక వన్ స్పూన్ వరకు తాగవచ్చు దీన్ని ప్రతి రోజు ఉపయోగించడం వల్ల దాదాపుగా ఎలాంటి సమస్యలు రాకుండా చాలా హెల్దీగా యాక్టివ్ గా వృద్ధాప్యం కూడా మీ దరి తీరకుండా ఉంటుంది నేను అన్ని కూడా మీరు మోతాదు అనేది సమ మోతాదులో తీసుకోవాలి ఒక హాఫ్ కేజీయా లేదా కేజీయా మీ ఇష్టం అది ఏ మోతాదులో తీసుకున్నా అన్ని సమాన మోతాదులో తీసుకోవాలి ఓకేనా సో నేను లిస్ట్ చెప్తాను కొంచెం జాగ్రత్తగా వినండి ఓకేనా ఇది కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్ చాలా రకాల వ్యాధులను దీర్ఘకాలిక డిసీజెస్ ని కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది అయితే కొన్ని రకాల డిసీజెస్ కోసం నేను వేరే చూర్ణాలు చెప్పి యాడ్ చేయడానికి అవి వాడుకోవాలి ఓకేనా సో నేను ఫస్ట్ వచ్చేసి మనకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి చూర్ణాలు చెప్తాను రాసుకోండి అశ్వగంధ శతాబరి నేల తాడి నేలగుమ్మడి సుగంధిపాల అత్తి మధురం కపికచ్చు పల్లేరు వీటితో పాటుగా మీకు అక్కల కర్ర దొరికితే అక్కల కర్ర చూర్ణం తీసుకోండి ఒకవేళ మీకు అక్కల కర్ర చూర్ణం కనుక దొరకకపోతే తులసి తీసుకోండి తులసి అయినా పర్వాలేదు బాగా పనిచేస్తుంది ఒకవేళ తులసి కూడా దొరకలేని సందర్భాల్లో బోడతరం తీసుకోండి బోడతరం చాలా అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది బోరధనం కూడా మీకు అందుబాటులో లేకపోతే దీనిలో త్రిఫల కలుపుకోవచ్చు ఓకేనా సో ఇలా ఈ పది రకాలైనటువంటి ఈ చూర్ణాలను సమభాగాలుగా తీసుకోండి మూతాలు చెప్తాను జాగ్రత్తగా వినండి అన్ని ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కనుక తీసుకున్నట్లయితే ఫైవ్ కేజెస్ అవుతుంది ఓకేనా ఫైవ్ కేజెస్ లో నేను చెప్పినట్టుగా యాడ్ చేసుకోవాలి దీనిలో ప్రతిరోజు అంటే మీరు ఒక ఫైవ్ కేజెస్ సైడ్ అయినాక ఒక వన్ కేజీ అయినా పక్కన పెట్టుకోవచ్చు అలా మీ ఇష్టం ఎలా అయినా తీసుకోండి ఓకేనా ఫైవ్ కేజెస్ మూర్తాలి ఒక్క కేజీ కండ చక్కెర గుర్తుపెట్టుకోండి ఫైవ్ కేజీ మోదానికి ఒక కేజీ కండ చక్కెరను మంచిగా పొడి చేసి అందులో కలుపుకొని భద్రపరుచుకొని అంతే ఇది లైఫ్ టైం ఖరాబ్ కాదు లైఫ్ టైం ఖరాబ్ కాదు హండ్రెడ్ పర్సెంట్ నో ఎక్స్పైరీ అండ్ వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ ఓకేనా దీన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడున గోరువెచ్చని పాలతో పాలు తాగడం అలవాటు లేని వాళ్ళు గోరువెచ్చని నీటిలో అది కూడా ఇబ్బందిగా ఉంటే తేనెతో కూడా దీన్ని తీసుకోవచ్చు లేదా బటర్ మజ్జిగలో కూడా ఇది తీసుకోవచ్చు ఉదయం కూడా పరిగణన తీసుకొని కొంచెం ఫుడ్ మాత్రం జాగ్రత్తగా నాన్ వెజ్ తక్కువ వేసుకోండి తినకూడదు అని ఏం లేదు తక్కువగా తినండి డ్రింకింగ్ మాత్రం చేయకూడదు ఎప్పుడన్నా ఒకసారి ఏంటంటే పెద్ద విషయం ఏం కాదు అకేషనల్ గా బట్ రెగ్యులర్గా డ్రింక్ చేసే వాళ్ళకి మాత్రం ఇది పని చేయదు అంతేకాకుండా కొంచెం యోగా చిన్న చిన్న ఆసనాలు కనుక రోజు ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు టైం మీరు చిన్న చిన్న స్టమక్ ఎక్సర్సైజ్ కే ఓన్లీ స్టమక్ ఎక్సర్సైజ్ యూజ్ చేయించాలి స్టమక్ పనితీరు మెరుగుగా ఉంటే శరీరంలో అన్ని అవయవాలు గట్టిగా పనిచేస్తాయి స్టమక్ ఎక్సర్సైజ్లు చిన్న చిన్న వార్మప్లు చేసుకోండి అదే ఇంకా లైఫ్లో మీకు ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశమే లేదు ఏదైనా సమస్య వచ్చినా అది ఎక్కువ రోజులు మీతో ఉండదు ఓకేనా ఇది శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని విపరీతంగా పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఓకేనా ఇక వీటి కాంబినేషన్ తో కొంతమంది ఉంటారు సోరియాసిస్కాండర్స్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎగ్జిమా దురదలు ఇలాంటి స్కిన్ ఎలర్జీస్ ఉన్నవాళ్ళు ఇందులో నేల వేము చూడడానికి కల్పం వీటిలో నేల వేము చూడాలని కలపండి ఇది డయాబెటిక్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు బీపీ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు ఓకేనా ఈ నేల వేము చూడటము శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని శరీరంలో ఉన్నటువంటి చెడు రక్తాన్ని తగ్గించి రక్తాన్ని వృద్ధి చేయడానికి సిడి ఫోర్ అంటే ఈవెన్ ఇది ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చు అంటే ఈ నేల వేములో సిడి ఫోర్ సిడిఐట్ కౌంటర్ ని పెంచడానికి కావాల్సినటువంటి లక్షణాలు అనేవి దీంట్లో ఉంటాయి కాబట్టి అది కూడా మీరు కలుపుకోవడం వల్ల వీళ్ళు కూడా వాడుకోవచ్చు మీరు అన్నట్టుగా ఈ ఎయిడ్స్ బాధితులు ఈ చూడడాన్ని వాడకడం వల్ల వాళ్ళ యొక్క కౌంటు విపరీతంగా అంటే ఫోర్ సిడీ ఎయిట్ కౌంటర్ అనేది ఎక్కువగా పెరగడం వల్ల ఇవిడి లెవెల్ పెరుగుతుంది కాబట్టి ఎక్కువ రోజులు బ్రతికే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది దాదాపుగా ఇది వాడు అంటే నా దగ్గర కూడా కొంతమంది పేషెంట్స్ వాడుతుంటారు రెగ్యులర్ గా ఇప్పటికి వాళ్ళు ఇమ్యూనిటీ కౌంట్ కానీ తగ్గే అవకాశమే రాలేదు పెరుగుతుంది కూడా సో మీరు కూడా ఒకవేళ ఇలాంటి వాళ్ళని సజెస్ట్ చేయొచ్చు ఏ సమస్య లేకుండా కంటిన్యూగా వాడుకోవచ్చు ఓకేనా సో ఫ్రెండ్స్ ఫుడ్ మాత్రం చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఫుడ్ మనం వాడినట్టయితే అంటే ఇష్టం ఉన్నట్టుగా తీసుకున్నట్లయితే కనుక ఇవి పెద్దగా ఎఫెక్ట్ చూపించకపోవచ్చు కానీ ఇవి వాడిన వెంటనే కూడా పూర్తి రిజల్ట్ రాదు కొంత టైం పడుతుంది అది శరీరానికి ఇమ్యూనిటానికి కొంత సమయం పడుతుంది తర్వాత మీకు అర్థమవుతుంది మీరు ఎంత యాక్టివ్గా ఉన్నారు మీరు మీ మీ వయసు కన్నా మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిక్స్టీ ఇయర్స్ ఉన్నారనుకోండి ఫార్టీ ఇయర్స్ అలలాగా మీరు యాక్టివ్ యాక్టివ్గా ఉంటారు అన్నట్టు ఓకేనా సో ఫ్రెండ్స్ ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మీరు నాట్ వేజ్ అండ్ గ్రూప్లో కనుక యాడ్ అవ్వాలి అని అనుకుంటే వెంటనే మీ పేరు మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి మరే ఇతర సమస్యల తరక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతుంటే వెంటనే మిమ్మల్ని సంప్రదించవచ్చు పైన స్పోతు నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మిమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాల్ని సూచనలు మెడిసిన్స్ కూడా పొందవచ్చు థ్యాంక్ యూ